అందరికీ నమస్కారం. దుర్గాదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వృషభ రాశి వారికి పద్నాలుగేళ్ల శని పోతుంది, కోటేశ్వరులు అవుతారా? తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధుల పరిష్కారాలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. వృషభ రాశి వారికి ఇన్నాళ్ళు పట్టి పీడిస్తున్నటువంటి శని ప్రభావం వల్ల వీరు కుంగిపోతూ ఉన్నారు. అలాంటి శని ప్రభావం తొలగిపోయి గురుగ్రహ ప్రవేశం అన్నది ఈ రాశి వారిలోకి ప్రవేశించబోతోంది. తద్వారా వీరికి విపరీతమైనటువంటి ధనలాభం, మనశ్శాంతి, ఆరోగ్యం అనేవి కలుగుతాయి. అలాగే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పనిలో చేసినా ఎక్కడ పెట్టినా పెట్టుబడి అవి రెండింతలుగా మారుతాయి. అలాగే గతంలో చేసుకున్న అప్పులు తీరిపోతాయి. స్థలాలు, పొలాలు, ఇల్లు కొనుక్కునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. వ్యాపారాల్లో అద్భుతంగా వ్యాపారాలు సాగుతాయి. ఏ పని చేసినా కూడా అద్భుతంగా అమ్మవారి ఆశీర్వాదంతో బాగుంటారు.